నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి. ఈరోజు వీడియోలో మనం Mangalagiri Pattu ఇక్కత్ బోర్డర్ శారీస్ రెండు రకాలు చూపిస్తున్నానండి. ఒకటి చిన్న బోర్డర్, ఒకటి కొంచెం పెద్ద బోర్డర్. రెండు కూడా చాలా బాగుంటాయి. ఈ రెండింటికి 100 రూపాయలు తేడా అండి. తర్వాత ఈ రెండు చీరల్లో ఏది తీసుకున్నా కానీ మీకు ఫ్రీగా ప్యూర్ కాటన్ ఒరిజినల్ కలంకారీ చున్నీ ఒకటి ఫ్రీగా ఇస్తామండి. చూపిస్తాను ఐటమ్స్ అన్ని చూడండి. ఫస్ట్ శారీ చూడండి. ఇది Mangalagiri Pattu స్మాల్ ఇక్కత్ అంటాం. ఇదేంటంటే 1.5 ఇంచ్ జర్రీ బోర్డర్ అటు ఇటు, మధ్యలో 2.5 ఇంచ్ ఇక్కత్ బోర్డర్ ఉంటుందండి. రెండో వైపు వచ్చేటప్పటికి కడ్డీ బోర్డర్ ఉంటుంది. శారీ అన్ని శారీస్ కూడా కాంట్రాస్ట్ అండి. ఇది చూడండి, సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. పళ్ళు ఈ విధంగా ఉంటుందండి, గీతల పళ్ళు ఉంటుంది ప్రతి శారీకి కూడా. శారీ వచ్చేటప్పటికి కనకాంబరం శారీ ప్లెయిన్ గా ఉంటుంది. ఇది బ్లౌజ్ శారీ ఇలా ఉంటుందండి. చాలా బాగుంటాయండి, మంచి సేల్ అండి ఈ శారీస్. వీవర్స్ సరిగ్గా నేయక ప్రొడక్షన్ తగ్గిందండి ఇప్పుడు, అందువల్ల కొద్దిగానే ఉన్నాయి శారీస్. ట్రై చేస్తున్నాము, వీవర్స్ కోసం చూస్తున్నాము. నేసే వాళ్ళు దొరికితే బాగా పోతాయండి శారీస్ మనకి. యాక్చువల్గా దీని ధర వచ్చేటప్పటికి 1400. ఈ శారీ ధర 1400. అయితే మనం ఇంతకుముందు 10% లెస్ ఇచ్చేవాళ్ళం అండి. ఇప్పుడు ఆ లెస్ తీసేసి మీకు ఎక్స్ట్రా బెనిఫిట్ ఇవ్వాలనే ఆలోచనతోటి ప్యూర్ కాటన్ ఒరిజినల్ కలంకారీ చున్నీ అండి. చూడండి, ప్యూర్ కాటన్ ఒరిజినల్ కలంకారీ చున్నీ అండి. కలంకారీలో కూడా డూప్లికేట్ చాలా ఉంటాయండి. ఇది 2.5 మీటర్ చున్నీ అండి. చూడండి, ఇది చున్నీ వెరైటీగా బార్డర్ ఉంటుంది, టెంపుల్ బార్డర్ ఉంటుంది, అంచులు కలర్ వేరుంటుంది, లోపల అంతా కూడా కలంకారీ డిజైన్ ఉంటుంది. ఈ చున్నీని ఫ్రీగా ఇస్తున్నాం. అంటే 1400 రూపాయలు పే చేస్తే మీరు ఈ చున్నీని ఫ్రీగా ఇస్తాం. దీనిలో ఈ బోర్డర్ లో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఈ శారీస్ చూపించిన తర్వాత మీకు ఈ చున్నీలో ఉన్న కలర్స్ కూడా కొన్ని చూపిస్తాను. మీకు నచ్చిన రంగుని సెలెక్ట్ చేసుకొని, నచ్చిన డిజైన్ ని సెలెక్ట్ చేసుకొని అడగండి. ఇది Mangalagiri Pattu స్మాల్ ఇక్కత్ బోర్డర్ శారీ. ఈ శారీ కొంటే ఈ చున్నీ ఫ్రీ. చూడండి, పెసరపచ్చ పాట్నాకి బాటిల్ గ్రీన్ శారీ అండి. చాలా బాగుంటాయండి కాంబినేషన్స్ మనవి. చూడండి, డార్క్ పెసర పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ కలర్, మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు అడిగి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, చాలా బాగుంటుంది అండి. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా లైట్ రత్నాలు, పళ్ళు బ్లౌజు బోర్డర్ లో కూడా ఉంటుంది చూడండి. అదే కాంట్రాస్ట్ అంటే ఈ మూడు ఒక కలర్ లో ఉంటాయి అన్నమాట. బోర్డరు, పళ్ళు, బ్లౌజు, శారీ అంతా ఒక కలర్ లో ఉంటుంది. దాన్ని మనం కాంట్రాస్ట్ కలర్ అంటాము. ఇది వచ్చేటప్పటికి లైట్ రత్నాలు అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చి బ్లాక్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, చంద్రకాంత పళ్ళు బ్లౌజు ఆరెంజ్ కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో. ఆరెంజ్ కలర్ శారీకి చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ అండి. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకో. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. క్రీమ్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. బిస్కెట్ కలర్ లాగా ఉంది కదా, బిస్కెట్ అంటే కొంచెం డార్క్ క్రీమ్ అనమాట. శారీ వచ్చేటప్పటికి కల్నేత అండి. ఇది సీ గ్రీన్ మీద రెడ్ కల్నేత అండి. సీ గ్రీన్ మీద రెడ్ కల్నేత చాలా బ్యూటిఫుల్ గా ఉంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బిస్కెట్ కలర్ లేదా క్రీమ్ కలర్ అనొచ్చు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి పాట్న, పళ్ళు బ్లౌజ్ రత్నావళి, శారీ వచ్చేటప్పటికి చాక్లెట్ కలర్. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ కలర్ పాట్న, పళ్ళు బ్లౌజ్ వచ్చి డార్క్ రత్నావళి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. సీ గ్రీన్ శారీ అంతా కూడా మ్యాంగో కలర్ అండి. సీ గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ ఉంటుంది. శారీ అంతా మ్యాంగో కలర్. ఇవన్నీ ఈ 10 కలర్స్ స్మాల్ ఇక్కత్తు, తర్వాత ఇవన్నీ కూడా బిగ్ ఇక్కత్తు. అవి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. దీని శారీ ఖరీదు వచ్చేటప్పటికి 1400. ఇది కొన్నట్లయితే మీరు Mangalagiri Pattu స్మాల్ ఇక్కత్తు శారీ కొంటే pure cotton Kalamkari, original Kalamkari చున్నీ ఒకటి ఫ్రీగా ఇస్తున్నామండి. ఈ ఆఫర్ని మీ అందరూ ఉపయోగపెట్టుకుంటారని ఆశిస్తున్నాను. ఇదే వీడియోలో ఇంకొక ఐటమ్ అండి. ఇది Mangalagiri Pattu బిగ్ ఇక్కత్ బార్డర్ అంటామండి దీన్ని. ఇటు ఇది వచ్చేటప్పటికి కడ్డీ బార్డర్ 2.5 ఇంచు 2.5 ఇంచు ఉంటుంది. మధ్యలో ఇక్కత్ బార్డర్ వచ్చేటప్పటికి 3 ఇంచులు ఉంటుంది. టోటల్ గా 8 ఇంచ్ బార్డర్ అండి. ఇది కుడివైపు ఇలా ఉంటుంది. ఎడమ వైపు వచ్చేటప్పటికి 2.5 ఇంచు కడ్డీ బార్డర్ ఉంటుంది. ఇది చాలా బాగా నడుస్తాయండి ఈ శారీస్ మనకి. చూడండి కలరు, ఇది సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. బార్డర్ లో కూడా ఉంటుంది sea green, orange colour sari అండి. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ కి orange colour big ikat border sari అంటాము దీన్ని. మంగళగిరి పట్టులో బిగ్ ఇక్కత్ బార్డర్ శారీ అంటాము. దీని ఖరీదు వచ్చేటప్పటికి మనం ఫస్ట్ నుంచి కూడా 1500 అమ్ముతున్నామండి. మార్కెట్ లో 2000 వరకు అమ్ముతున్నారండి ఈ శారీని. మనం 1500 అమ్ముతున్నాము. పైగా మీకు ఈ శారీ కొన్నట్లయితే ప్యూర్ కాటన్ ఒరిజినల్ కలంకారీ చున్నీ ఒకటి ఫ్రీగా ఇస్తాము. ఇందాక చూపించాను కదా, లాస్ట్ లో కలర్స్ చూపిస్తాను. మీరు స్మాల్ ఇక్కత్తుకున్నా బిగ్ ఇక్కత్తుకున్నా, బిగ్ ఇక్కత్తుకున్నా స్మాల్ ఇక్కత్తుకున్నా ఒక కలంకారీ చున్నీ ఫ్రీగా ఇస్తామండి. దీనిలో కూడా ఒక 15 కలర్స్ వరకు ఉన్నాయి, అన్ని చూపిస్తాను. మీకు నచ్చిన కలర్ ని స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి. ఇవి ఇప్పుడే వచ్చినాయండి సీ గ్రీన్ పాట్నా, అందువల్ల ఎమ్మటెమ్మటే చూపిస్తున్నాను. సీ గ్రీన్ పాట్నాకి మ్యాంగో కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో, ఇప్పుడే వచ్చినాయండి, జస్ట్ అరైవ్డ్. మ్యాంగో కలర్ పళ్ళు మ్యాంగో కలర్ శారీకి సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది అనమాట. మంచి కలర్ కాంబినేషన్స్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకున్నారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ గ్రే కలర్ అండి. చూడండి, రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి dark grey colour sari excellent గా ఉందండి. శారీ కాంబినేషన్ కూడా బాగుంది. ఇక్కత్ డిజైన్ కూడా చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్, శారీ వచ్చేటప్పటికి గ్రే కలర్ అండి, డార్క్ గ్రే కలర్ శారీ. చాలా బాగుంటాయండి combinations. Sea green with black, sea green with mango, మంచి మంచి కలర్స్ చూపిస్తున్నాను. మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకున్నారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. క్రీమ్ కలర్ పాట్న వైలెట్ కలర్ శారీ ఎక్సలెంట్ గా ఉందండి combinations. Sea green sorry white colour అంటే క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి వైలెట్ కలర్ శారీ అండి. ఇక్కత్ బార్డర్ కూడా చాలా బాగుంది. బాణాలు ఇక్కత్ బార్డర్ ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇది కూడా చాలా మంచి వేవర్ నేస్తారండి మాకు ముసలావిడ, చాలా బాగా నేస్తుంది అనమాట. చాలా బాగుంటాయండి శారీస్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది రత్నావళి కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజు రత్నావళి కలర్ వస్తుంది. శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ అండి. చూడండి, బాటిల్ గ్రీన్ కలర్ శారీ. ఈ బాటిల్ గ్రీన్ శారీస్ ఏ మోడల్ లో నేయించినా కానీ నిలవండి, ఎక్కువ మంది ఇష్టపడతారు. పీకాక్ బార్డర్ వచ్చింది చూడండి ఇక్కత్ డిజైన్ కి, చాలా బాగుంటుందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి డార్క్ గచ్చకాయ కలర్ అండి. ఇది చూడండి ఎంత బాగుందో, డిఫరెంట్ గా ఉంటుందండి కలర్. గ్రీన్ కాదు, గ్రే కాదు, వెరైటీగా ఉంటుందండి. గచ్చకాయ కలర్ చాలా బాగుంటుంది. ఇక్కత్ డిజైన్ కూడా బాగుందండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. సీ గ్రీన్ పాట్న శారీ వచ్చేటప్పటికి కల్నేత అండి. ఇది ఆరెంజ్ మీద గ్రే కలనేత అండి. ఇది చూడండి ఎంత బాగుందో. గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి కల్నేత శారీ. ఇది ఆరెంజ్ మీద గ్రే అన్నమాట. చాలా డిఫరెంట్ కల్నేతలు వేస్తా ఉన్నాం మేము, ప్రతి వీడియోలో చెప్తున్నాము. ఈ దీనికి పళ్ళుకి బార్డర్ కి కూడా గోల్డ్ కలర్ జరీ వాడాము, గమనించండి. కొంతమంది గోల్డ్ కావాలని అడుగుతున్నారు. కావాల్సిన వాళ్ళు ఎవరైనా స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. క్రీమ్ కలర్ పాట్నాకి స్మితా కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో స్మితా కలర్ శారీ. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి క్రీమ్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాలా బాగుంటాయి అన్ని శారీస్. కావాల్సిన వాళ్ళు మిస్ చేసుకోవద్దండి. మంచి ఆఫర్ ఇస్తున్నాము. మంచి cotton, original cotton, original Kalamkari chunni ఫ్రీగా ఇస్తున్నాం. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. వైలెట్ కలర్ పాట్నా అండి. ఇది పళ్ళు బ్లౌజ్ వైలెట్ కలర్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి మీకు పింక్ మీద రత్నావళి కలనేత అండి. చాలా బాగుంటుందండి కలనేత. పింక్ మీద రత్నావళి చాలా బాగుంటుందండి కలనేత. ఎక్సలెంట్ గా ఉంది చూడండి. డబుల్ షేడ్ ఎఫెక్ట్ చాలా బాగా కనిపిస్తుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ కలర్ శారీ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి బాటిల్ గ్రీన్ కలర్ శారీ చాలా బాగుందండి. ఇక్కత్ డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది బ్లౌజ్ అండి. ఇది కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఈ శారీ ఖరీదు కేవలం 1500 రూపాయలేనండి. ప్లస్ మనం చున్నీని ఫ్రీగా ఇస్తున్నాం, కలంకారీ చున్నీని. తర్వాత అది దాని కాస్ట్ వచ్చి 250 రూపాయల వరకు ఉంటుంది మార్కెట్ లో. ప్లస్ మీకు ఫ్రీగా షిప్పింగ్ చేస్తామండి, మేమే కొరియర్ చేస్తాం అనమాట. మీకు చాలా బాగా మంచి ఆఫర్ అండి. 250 రూపాయలు చున్నీ వస్తుంది, 100 రూపాయలు కొరియర్ ఛార్జీ కలిసి వస్తుంది, 350 రూపాయలు తక్కువకు వస్తుంది సుమారుగా శారీ. 1500 మీకు 1150కే గిట్టుబాటు అవుతున్నట్టు. ఈ ఆఫర్ని ఉపయోగపెట్టు. ఇది ఒక శారీ అండి, ఫోల్డింగ్ వేసి ఉంది, అందువల్ల ఓపెన్ చేయట్లేదు దీన్ని. రెడ్ కలరు పళ్ళు బ్లౌజ్ కి సీ గ్రీన్ శారీ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది, శారీ అంతా కూడా సీ గ్రీన్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇవన్నీ ఈ రోజు వీడియోలో మనం రెండు రకాల ఇక్కత్ బార్డర్ శారీస్ చూపించామండి మంగళగిరి పట్టులో. ఒకటి బిగ్ ఇక్కత్ బార్డర్, రెండోది small ikat border. Big ikat border వచ్చి 1500, కేవలం 1500. స్మాల్ ఇక్కత్ బార్డర్ వచ్చి 1400. ఈ రెండు శారీస్ లో మీరు ఏ శారీని తీసుకున్నా కానీ మీకు ఒక ఒరిజినల్ ప్యూర్ కాటన్ కలంకారీ చున్నీని ఉచితంగా ఇస్తున్నాం అనమాట. సో ఈ ఆఫర్ను ఉపయోగపెట్టుకోండి. చున్నీస్ కొన్ని కలర్స్ ఉన్నాయి, బార్డర్స్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది ఒక కలర్, ఇది వైలెట్ కలర్ బార్డర్ వస్తుంది, అంటే టెంపుల్ బార్డర్ వస్తుంది అటు ఇటు కూడా. తర్వాత ఈ అంచు కూడా ఈ వైలెట్ కలర్ ఇలా ఉంటుంది చున్నీకి. అంచులో కూడా ఈ వైలెట్ కలర్ పట్టి వస్తుంది. అంచులో అటు ఇటు అంచులో వచ్చేటప్పటికి టెంపుల్ బార్డర్ వైలెట్ కలర్ తోటి ఉంటుంది. ఇది ఒక కలర్ అండి.
ఇది వంగ పువ్వు కలర్ అండి. ఈ చున్నీ వచ్చేటప్పటికి వంగ పువ్వు కలరు చాలా బాగుంటుందండి. దీనికి కూడా ఇలాగే ఉంటుంది వంగ పువ్వుతోటి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకో. ఇది వచ్చేటప్పటికి క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలరు అంచు కానీ ఈ పక్క ముళ్ళు వేసే వైపు కానీ క్రీమ్ కలర్ బోర్డర్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు తీసుకో. ఇది ఒక కలర్ అండి. ఇది గ్రీన్, ప్యారెట్ గ్రీన్, చాలా బాగుంటుందండి. ఇది కూడా ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్, ఇది ప్యారెట్ గ్రీన్ తోటి వస్తుంది. కావాల్సిన వాళ్ళు తీసుకో. ఇది ఒక కాంబినేషన్ అండి, చంద్రకాంత అండి కలరు. చంద్రకాంత పళ్ళు, ఇది టెంపుల్ బోర్డర్ వస్తుంది. అంచుల బోర్డర్ కూడా చంద్రకాంత వస్తుంది. అంచుల బోర్డర్ కూడా చంద్రకాంత ఉంటుంది. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి. ఇది రెడ్ కలర్ అండి. టెంపుల్ బోర్డరు ప్లస్ అంచులో కూడా మీకు రెడ్ కలర్ పట్టి వస్తుంది బోర్డర్ లాగా. ఇది వచ్చి రత్నావళి కలర్ అండి. చూడండి, రత్నావళి కలర్ కాంబినేషన్. ఈ టెంపుల్ బోర్డర్ రత్నావళి కలర్ లోనే ఉంటుంది. తర్వాత ఈ దాపు కూడా అంటే పట్టి కూడా రత్నాల కలర్. ఇవన్నీ దాదాపు ఒక 7-8 రంగులు చూపించాను. డిజైన్ అంతా డిజైన్ కూడా చున్ని చున్నీకి మారిపోతుంది అండి. ఒక్కో చున్ని ఒక్కో డిజైన్ లో ఉంటుంది. కాకపోతే ఒరిజినల్ ఐటమ్ అండి ఇది. Original cotton, original Kalamkari print అండి ఇది. ఈ ప్రింట్ మామూలు డూప్లికేట్ ప్రింట్ కాదండి, ఒరిజినల్ ప్రింట్ అనమాట. 2.5 మీటర్ క్లాత్ ఉంటుంది. మీకు నచ్చిన డిజైన్ని లేకపోతే నచ్చిన కలర్ని మీరు అడిగితే పంపిస్తామండి, ఫ్రీగా పంపిస్తామండి దీన్ని శారీతో పాటుగా. సో ఎవరికి ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇవన్నీ ఈరోజు వీడియోలో విశేషాలు. వీడియో చివరిగా మాది ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మా వీడియోని చూడగానే ప్లీజ్ లైక్ చేయండి అండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.